శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి సామెతల గ్రంథము 13వ అధ్యాయము 22వ వచనం. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయును, పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడి ఉన్నది. ప్రార్థన చేస్తున్న మహోన్నతుడా, పరిశుద్ధమైన యేసుని స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు ప్రభు దివ్యమైన శ్రేష్ఠమైన నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచివాడు యేసుక్రీస్తు దేవుడు మంచి దేవుడు, గొప్ప దేవుడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు. ఆయనందు విశ్వాసం ఉంచిన వారు మంచివారుగా పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయవలెను. దయను సత్యమును అది విడిచిపోనీయక కంఠభూషణముగా ధరించుకున్నప్పుడు మనుషులందరి ఎదుట మంచివాడు అనిపించుకుందు మన వాక్యం సెలవిస్తూ ఉంది. అంత మాత్రం కాకుండా మంచివాడు తన పిల్లల పిల్లలకు ఆస్తులు సమకూర్చేవాడై ఉన్నాడు. వ్యర్థమైన వాటిని యందు నడుచుకొనక విశ్వాసం కలిగి మంచి పనులు చేస్తూ దేవునికి మహిమ తెచ్చేవారుగా సంఘములో, సమాజంలో నివసించాలి. కాబట్టి నీ నా దైనందిన జీవితంలో ప్రభువును కలిగి దేవునికి సంఘములో మంచి పేరు తెచ్చేవారుగా నీవు నేను నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారందరికీ మీ ఆశీర్వాదం చేత నింపి మీరు మహిమ పొందమని, వారిని దీవించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించును గాక. ఆమేన్.